హాయ్ అండి, welcome to Mani vlogs nine double four. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను కాలీఫ్లవర్ కూర వండబోతున్నానండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఇందులో పురుగులు ఉంటాయండి, చూసుకొని జాగ్రత్తగా ఏరాలి. నేను ఎండలో కూర్చొని మరీ ఏరానండి జాగ్రత్తగా. చూసారా, ఫ్రెష్గా ఉన్నాయి కదా. వీటిని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొని ఇప్పుడు ఈ గోరువెచ్చటి నీళ్ళండి, ఈ గోరువెచ్చటి నీళ్ళలో ఇవి వెయ్యాలి. మనకి కంటికి కనిపించిన చిన్న చిన్న పురుగులు ఉంటాయండి పచ్చ కలర్లో, అవి కూడా ఈ వాటర్లో పైకి తేలిపోతాయండి ఒకవేళ ఉంటే. మ్యాక్సిమం ఇందులో లేవండి, నేను జాగ్రత్తగా తీసి ఒక్కొక్కటిగా చూశాను. నాకు దీనికే గంట అరగంట పట్టిందండి టైము. అండి అన్ని కూరలాగా ఈ కూర కూడా సింపుల్గా అయిపోద్ది అండి. రెండు పచ్చిమిరకాయలు, చిన్న ఉల్లిపాయలు రెండు, మూడు టమాటీలు తీసుకున్నానండి. టమాటీలు గుజ్జు కోసమని ఒకటి ఎక్స్ట్రా తీసుకున్నాను, మామూలుగా అయితే రెండు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకుందామండి. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే సీజన్ బట్టి కదండి వచ్చేవి, మనకి పద్దాకలు దొరకాలంటే దొరకవు కదా. కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి, అందరూ ఇష్టపడే కూర అండి ఇది. సన్నగా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసేసుకొని వేసేసుకుందాం. కూర అయితే ఒక పావు గంటలు అయిపోద్దండి, త్వరగానే అయిపోద్ది, మగ్గిపోతాయండి అవి. కట్ చేసుకుందామండి. అన్నీ రెడీగా పెట్టుకుంటే వంట ఏది ఏ కూర అయినా సింపుల్గా అయిపోద్దండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనైతే అన్నీ రెడీగా పెట్టుకొని చేస్తానండి. ఆయిల్ వేసేసానండి, ఆయిల్ వేడెక్కింది. ఇందులో కొంచెం తాలింపులు తాలింపులు వేసుకోవాలి. తాలింపులు వేగిపోయాక సన్నగా కోసిన ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా వేగాలండి బాగా. గోరువెచ్చటి నీటిలో వేసుకున్నాం కదండి, ఇందులో అయితే నాకు ఏం కనిపించలేదు. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకుందాం. కోసిన టమాటీలు కూడా వేసేయాలండి. వేసేసి ఇందులో తగినంత సాల్ట్, తగినంత పసుపు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. పెట్టేసుకుందామండి. పక్కన అన్నం కూడా ఉడికిపోతుంది. అయిపోయిందండి, అన్నం వంచేసుకుందాం. అన్నం రెడీ అయిపోయిందండి, అన్నం కూడా వంచేసుకుందాం. కూర అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. అయిపో వచ్చిందండి, దగ్గరకు వచ్చేసింది కూర. ఇందులో మనం కొంచెం కారం వేసుకుందామండి. తగినంత కారం వేసుకోవాలి. కారం వేసి కలిపేసుకొని ఒక్క వన్ మినిట్ మూత పెట్టుకుందామండి. కారం అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి, మా అత్తయ్య తెచ్చింది. ఒక్క వన్ మినిట్ మూత పెట్టుకొని తీసేద్దామండి. అప్పుడు వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అండి, పెద్ద మంటలో పెట్టుకుంటే అయిపోద్దండి. ఇంటి దగ్గర అందరూ అడుగుతున్నారండి, ఏంటి ఈ రెండు కళాయిలే ఉన్నాయా నీ దగ్గర అని. కళాయిలు కొందామండి, టైం ఉంది, దేనికైనా టైం రావాలి కదా. డిమార్ట్కి వెళ్దామని ఎప్పటికప్పుడు అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదండి. డిమార్ట్కి వెళ్ళినప్పుడేమో చేతిలో డబ్బులు ఉండట్లేదు. కంపల్సరీ కళాయిలు మాత్రం మారు మారుస్తానండి. అండి చూడండి, చూసారా? ఇప్పుడు మనం గ్యాస్ కట్టేసుకుందాం. అయిపోయింది. ఒక గిన్నెలో తీసేసుకుందామండి కూర. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎలా పొగలు వస్తుందో. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. అన్నము వేడిగా ఉందండి, కూర కూడా వేడిగా ఉంది. మీకు పొగలు వస్తున్నాయి, కనిపిస్తున్నాయా?
అన్నం కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. రెండు వేడిగా ఉన్నాయండి, కాలిపోతుంది. చాలా బాగా కుదిరిందండి. కూరలో కొంచెం ఉప్పు ఎక్కువైనట్లుందండి, చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like and share and subscribe. Please support me my channel.